అనగా చిరుతపులి, ఎలుగుబంటి పాదములు, సింహపు నోరు వంటి ఆ యొక్క నోరు కలిగినదిగా చాలా ప్రాముఖ్యమైన రాజ్యములు. ఈ రాజ్యముల యొక్క కలయిక వలన ఏర్పడిన ఈ అధికారము ఈ క్రూర మృగమునకు ఇవ్వబడింది. ఈ రాజ్యాలు ఎవరు అనే సంగతి మనం ఇంకా ముందుకు సాగిపోతూ దాన్ని అర్థం చేసుకోవడానికి ముందుకు వెళ్దాం. అయితే దానికి, ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారము ఇచ్చెను. ఈ యాంటీ క్రైస్ట్కు గొప్ప అధికారం ఇచ్చింది ఎవరు? ఈ యొక్క సింహాసనం ఇచ్చింది ఎవరు అనగా, వాడి లోపల అపవాది దూరి వాడు ఆ యొక్క యాంటీ క్రైస్ట్ మానవునికి సర్వ అధికారం ఇచ్చి, డంబపు మాటలు మాట్లాడుతూ, అనేకులను మోసపుచ్చుచు, భ్రమపరుస్తూ, అనేకులకు శాంతి దూతగా, అనేకులకు ప్రొటెక్షను కల్పించే వాడిగా రుజువు చేసుకుంటూ సాగిపోతున్న పరిపాలనా కాలమది. తన అధికారముతో విర్రవీగుతున్న దుష్టత్వమును అధికార ఆ యొక్క ఆజ్ఞలు జారీ చేస్తూ ఉన్నాడు. And the beast which I saw was like unto a leopard, and his feet were as the feet of bear, and his mouth as the mouth of a lion. And the dragon gave him his power and his seat and great authority. ఇక్కడ గ్రేట్ అథారిటీగా ఈ యొక్క యాంటీ క్రైస్ట్ పరిపాలన చేస్తూ ఉన్నాడు. అమెరికా లెపర్డ్కు సాదృశ్యంగా ఉంది. ఆ ఫీట్ ఆఫ్ బేర్ రష్యాకు సాదృశ్యంగా ఉంది. ఆ యొక్క mouth as the mouth of lion, అది సింహము. సింహము రోమీయులకు లేక ఫ్రాన్స్ కానీ యూరోపియన్ కంట్రీస్లో ఉన్న ఒక దేశమునకు సాదృశ్యంగా ఉంది.